Hello everyone, welcome to my channel Poojajanusisters eight six eight six. ఈరోజు వీడియో ఏంటి అంటే, మన ఛానల్కి అయితే మినీ monitazation అయితే అయిపోయింది. మన ఛానల్కి మినీ monitazation అయిపోయింది, అదే టాపిక్ అనమాట. సో మన ఛానల్కి సక్సెస్ఫుల్గా monitazation అయితే అయిపోయింది. అది ఫుల్ monitazation అయితే కాదు, సగం అయితే success అయిందనే అని చెప్పుకోవచ్చు. మినీ monitazation అయితే అయిపోయింది, అది కూడా మీ అందరి సపోర్ట్ తోటే. Thank you so much, thank you thank you. నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much, thank you so much. And mini monetization అవ్వటానికి చాలా చాలా కష్టమైతే పడ్డానమాట. ఇప్పటికైతే మినీ monitazation కంప్లీట్ అయిపోయింది, కానీ ఫుల్ monitazation కూడా చాలా దగ్గరలోనే వన్ ఇయర్లోనే కంప్లీట్ చేయాలి కాబట్టి వన్ ఇయర్లోనే ఫుల్ monitazation కూడా చేయటానికి తప్పకుండా కష్టపడాలి, కష్టపడతాను కూడా. అది కూడా మీ సపోర్ట్ తోటి ముందుకెళ్ళాలని, మన ఛానల్ని ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. అండ్ మినీ monitazation అయిపోయింది కాబట్టి మనకి jion button అయితే వస్తుందన్నమాట యూట్యూబ్ నుంచి. jion button ఎవరైనా membership తీసుకోవాలి అనుకున్న వాళ్ళు మన ఛానల్లో jion button క్లిక్ చేయండి. లేకపోతే వీడియోస్ పోస్ట్ చేస్తాను కదా నేను, షార్ట్ వీడియోస్ పోస్ట్ చేస్తాను, లాంగ్ వీడియోస్ పోస్ట్ చేస్తాను. పోస్ట్ చేసినప్పుడు జాయిన్ కానీ సూపర్ thanks కానీ, సూపర్ thanks కూడా ఎనేబుల్ అయిపోయింది. అండ్ jion button క్లిక్ చేసి, లేకపోతే షార్ట్ వీడియోస్కి అందరికీ జాయిన్ అని రాదు, dollar సింబల్ కూడా వస్తుంది. అండ్ dollar సింబల్ అయినా క్లిక్ చేసినప్పుడు, నేను లైవ్ పెట్టినప్పుడైనా సరే monitazation అయిపోయినట్టు మీకు కూడా తెలుస్తుంది. వీడియోస్కి అయితే, షార్ట్ వీడియోస్కి అయితే సూపర్ thanks అని వస్తుంది. అండ్ membership కూడా యాడ్ అయిపోయింది మన ఛానల్కి, మినీ monitazation కంప్లీట్ అయిపోయింది కాబట్టి మన ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఎవరైనా సపోర్ట్ చేయాలి, ఇంకా ముందుకు వెళ్ళటానికి యూట్యూబ్కి రికమెండ్ చేయాలి మన ఛానల్ని అనుకున్న వాళ్ళు jion button అయితే వచ్చింది కాబట్టి membership తీసుకోవాలి అనుకున్న వాళ్ళు membership తీసుకోండి. అది మన ఛానల్కి సపోర్ట్ చేయాలి అనుకున్న వాళ్ళైతేనే తీసుకోండి, నాకు సపోర్టింగ్గా ఉంటుంది. ఎందుకు అట్లా తీసుకోవాలి, మాకేంటి యూజ్ అంటారా? అంటే మన ఛానల్ని మీరు యూట్యూబ్కి రికమెండ్ చేస్తున్నట్టు, ఇది మన ఛానల్, వీళ్ళకి మేము సపోర్ట్ చేస్తున్నాము అని మీరు రికమెండ్ చేస్తూ membership కానీ సూపర్ thanks కానీ తీసుకున్నా అనమాట. సో అది మీరేమనుకుంటారు, కొంతమంది అనుకోవచ్చు అలా ఫోన్పేలు గూగుల్ పేలు అవుతాయి కదా, సో వాళ్ళ అకౌంట్లకి వెళ్ళిపోతాయని. అదేం ఉండదు, మా అకౌంట్లకి ఏమీ రావండి. అది మీరు యూట్యూబ్కి ఇస్తున్నట్టు, అంటే మన ఛానల్ తరపున యూట్యూబ్కి ఇస్తున్నట్టు, వీళ్ళ ఛానల్కి మేము సపోర్ట్ చేస్తున్నాము, ఛానల్ తరపున మేమున్నాము సపోర్టింగ్గా అని యూట్యూబ్కి మీరు రికమెండ్ చేస్తున్నట్టు membership అనమాట. సో అర్థమైందని అనుకుంటున్నాను. మన ఛానల్కి అయితే jion button అయితే వచ్చింది, minimoni monetization అయితే అయిపోయింది. అది కూడా మీ సపోర్ట్ తోటే. ఇంకా ఫుల్ monitization కూడా కావటానికి చాలా కష్టపడాలి. అది కూడా మళ్ళీ వన్ ఇయర్లోనే కంప్లీట్ చేయాలి కాబట్టి వన్ ఇయర్లోనే కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తాను. నా వంతు నేను కష్టపడతాను. అండ్ లైవ్ పెట్టినప్పుడైనా సరే నన్ను చాలామంది సపోర్ట్ చేస్తూ లైవ్లో కానీ వీడియోస్ కానీ చూస్తూ చాలామంది సపోర్ట్ చేశారు. ప్రతి ఒక్కరికి thank you so much. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you thank you. And ఇలాగే ఫుల్ monitization కూడా కంప్లీట్ చేయాలి, ముందుకెళ్ళాలి మీ సపోర్ట్ తోటి అని అనుకుంటున్నాను. ఏదైనా వీడియోస్ ఏమన్నా మీకు ఏమన్నా చేంజెస్ చేయాలా, లాంగ్ వీడియోస్ కానీ ఏమన్నా చేంజెస్ చేయాలా, ఏమన్నా కంటెంట్ ఏమన్నా ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఏమన్నా చేంజెస్ చేయటానికి ట్రై చేస్తాను, చూస్తాను కూడా. మీరు ఏమన్నా కంటెంట్ ఏమన్నా నాకు ఇవ్వాలి, ఇలా కంటెంట్ చేయండి, ఈ కంటెంట్ చేయండి, ఇలా ఏదైనా కామెంట్స్ మీకు అనిపించినప్పుడు కామెంట్స్ చేయండి. నేను ఆ కామెంట్ సెక్షన్ని పాయింట్ అయితే నోట్ చేసుకుంటాను. ఆ నోట్ చేసుకొని అట్లాంటి వీడియోలు చేయటానికి నేను ట్రై చేస్తాను. ఓకేనా? అండ్ మన ఛానల్లో జాయిన్ membership ఎవరైనా తీసుకోవాలి, jion button వచ్చింది కాబట్టి membership ఎవరైనా తీసుకోవాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. Thank you thank you once again, thank you so much. Bye.